హాయ్ అందరికీ, నేను మీ మయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా కొత్త బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా స్టార్ట్ చేసే ముందు సత్యనారాయణ పూజ అయితే ముందుగా చేసుకున్నాం కాబట్టి పార్సెల్ కూడా వచ్చింది. ఇంకా ఆయన ముందు ఈ ప్యాకింగ్ అయితే పెట్టి దీపారాధన అయితే చేసి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. దేవుడి అనుగ్రహం ఉంటేనే అన్నీ బాగా జరుగుతాయని నేను అనుకుంటాను. మన కష్టాన్ని తీసుకొచ్చేది ఆయనే, మనల్ని సంతోషంగా ఉంచేది కూడా ఆయనే. కాబట్టి ఆయన అనుగ్రహం మనకుంటే అంతా బాగా జరుగుతుంది అని చెప్పేసి నేను నమ్ముతూ ఉంటాను. ఆయననే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. ఇంకా దీపారాధన అయితే చేశానని చెప్పాను కదా, ఆరతి కూడా చేశాను. నా బిజినెస్లో మీరు కూడా సపోర్టుగా ఉండాలని కోరుకుంటున్నాను.